Hi friends, welcome to my channel Kumari Gundapaneni. మేము ఇల్లు చిప్పోయామన్నమాట, ఇల్లు మారాము. అందుకని ఇంట్లో కావాల్సిన వస్తువులు కొన్ని కొన్నాము. ఏమేమి కొన్నాము మీ అందరికీ చూపిద్దామని వీడియో తీస్తున్నాం. చూడండి ఒకసారి. ఇస్త్రీ పెట్టి ఒకటి కొనుక్కున్నాం బట్టలు ఐరన్ చేసుకోవటానికి. ఇది ఓపెన్ చేసి చూద్దామా, చూద్దాం. కలర్ బ్లూ వచ్చిందనమాట. బ్లూ దీన్ని పక్కన పెట్టేసి తర్వాత వేడి నీళ్ళు కాసుకోవటానికి హీటర్ తెచ్చాము. వేడి నీళ్ళు కాసుకున్నామని ఇక్కడ పొయ్యలేదు కదా, అందుకని ఇది కొనుక్కొచ్చామన్నమాట. వీటిని కొనుక్కొచ్చాము. అట్లా ఆన్ చేయి, ఆఫ్. తర్వాత నెక్స్ట్ ఇంట్లోకి వచ్చిన కుట్టే గిన్నె అన్నమాట, వంట చేసుకోవటానికి నాన్ స్టిక్ దీంట్లో బిర్యానీ, దమ్ బిర్యానీ పెట్టడానికి అనమాట. దమ్ బిర్యానీ పెట్టుకోవడానికి బాగా దమ్ పట్టడానికి బాగుంటుంది అనమాట. గిన్నె బాగుంది కదా, బాగా మందంగా ఉంది. స్టీల్ స్టీల్ పెట్టించారు, బాగుంది కదా, చాలా బాగుంది. కలర్ కొనుక్కున్నాం. తర్వాత ఇది చేయని పోసి పెట్టుకోవటానికని తీసుకున్నాం. దీంట్లో ఏమైనా పోసి పోసి రెండు వచ్చాయి అనమాట. ఇది ఈ బాక్స్లో రెండు వచ్చాయి. మనం ఏమైనా పోసి పెట్టుకుంటే మూత చూసి మనకు అవి కనిపిస్తాయి అనమాట. బాగా తెల్లగా వైట్ బాక్స్, పప్పనాలు కానీ మినపప్పు కానీ అలాంటివి ఏమన్నా.
ఇప్పుడు మూత పెట్టు.
మినపప్పు గట్టిగా రెండు బాక్సులు వచ్చాయి. మినపప్పు, వేరుశనగ పప్పునాలు అన్నీ పోసుకో అలాగే అన్నమాట. మనకు బాగా కనిపిస్తాయి బాక్స్ అనమాట. ఇది గట్టిగా మూత కూడా చాలా బిరుగా ఉంది. రెండు వచ్చాయి అన్నమాట. దీంట్లో రెండు వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది హాల్ బాక్స్ లాంటి రెండు తెచ్చామన్నమాట. రెండు తీసుకొచ్చాము. ఈ రెండులో ఇది ఓపెన్ గిన్నెలు ఎలా అవి చాలా బాగున్నాయి. గ్యాస్ మూతలు కూడా బాగా ఆయిల్ కూర మూతలు. దీనికి హోల్ పెట్టారు ఎందుకని మరి హోల్ వచ్చింది. గ్యాస్ అనమాట. చాలా బరువుగా ఉంది.
గిన్నెలు మూత, స్టీల్ గిన్నెకి గ్యాస్ వచ్చేది, బెజ్జం హోల్ పెట్టారనమాట. ఇది మూత చాలా బరువుగా ఉంది. డైనింగ్ టేబుల్ మనకి అయితే బాగా పనికి వచ్చింది, అందుకని ఇది ఈ రెండు అనమాట. ఈ రెండు తర్వాత జల్లెడ, మనం పిండి జల్లెడ రవ్వ అలా జల్లెడ పెట్టుకోవాలి కదా, అందుకని జల్లెడ తెచ్చుకున్నాం అనమాట. బాక్స్ ఇలా బట్టి ఇటు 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 అనుకుంటుంటే జల్లెడ పడిద్ది అనమాట. ఇలా ఇటు ఇటు అనాలన్నమాట. ఈ జల్లెళ్ళు ఇలా ఇవి మూడు వచ్చాయి అన్నమాట. జల్లెళ్ళు రవ్వకి గోధుమ రవ్వ పిండి అన్నీ పట్టుకోవచ్చు అనమాట. దీనికి ఒకటి జల్లెడ ఇలా మార్చుకోవాలన్నమాట. ఇలా పెట్టి ఇటు ఇటు అనుకుంటుంది. ఇలా ఇలా అంటుంటే జల్లెడ పిండి పడిద్ది అనమాట. మూడు జల్లెడ వచ్చింది. పిండి జల్లెడ నైస్. అంటే ఇదివరకు ఇట్లా ఇట్లా పెట్టేది కదా, ఇప్పుడు అట్లా కాకుండా ఇది వచ్చేసి ప్యాక్. ఇది వచ్చి మ్యాక్స్ పెట్టుకోవటానికి అంట పిల్లలకి. ఒక్కొక్క దాంట్లో నాలుగు వచ్చాయన్నమాట. మూడు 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 వచ్చాయి, మూడు అనమాట. ఏమైనా పిండి వంటలు పెట్టుకోవచ్చు, పోసి పెట్టుకోవచ్చు. ఆ కొంత మూడు వచ్చాయి అన్నమాట ఈ డబ్బాలు దీంట్లో. అవును, ఈ నాలుగు ఇంకా మూడు వచ్చాయి. నెక్స్ట్ వచ్చి ఇదేంటిదంటే, ఏంటిది ఇది, ఏదో ఓపెన్ చేసి చూద్దాం. ఇలా ఇదేంటో చూద్దాం ఓపెన్ చేసి. అబ్బో బాండీలు, ఒకటి ఏమో టీ కాసుకునేది అనమాట, ఒకటి వచ్చి భవాని అంటే బాండి. రెండు వచ్చాయి ఆ బాక్స్ బాండి. ఇదేమో టీ కాసుకునేది. అక్కడ బిర్రుగా చూసాను. అవో రెండు ఉన్నాయి, ఇంకా ఒకటి ఉంది, మూడు వచ్చాయి అన్నమాట. నేను రెండే అనుకున్నా దీంట్లో. ఇది ఆహా గిన్నెలు మూడు వచ్చినాయి, నేను రెండే వచ్చాయి అనుకున్నా. ఇది టీ కాసుకొని దాంట్లో పెట్టి ఇచ్చాక నేను రెండు అనుకున్నా, మూడు వచ్చి. ఇది భవాని బాగుంది. రా ఇది బాండి, ఇది గిన్నె అన్నమాట. ఇది టీ కాసుకునేది. ఈ మూడు వచ్చాయి. పెట్టేసేద్దాం పక్కన పెట్టేసి. తర్వాత నెక్స్ట్ ఓపెనింగ్ ఇది చూద్దాం. దీంట్లో ఏమంటే ఇది ఎలా ఓపెన్ చేయాలో ఏ పక్క ఓపెన్ ఓపెన్ అయింది. దీంట్లో ఏమేమి వచ్చినాయి చూద్దాం. నాస్టిక్ దోశ పిండి, ఇది భవాని, ఇది కూడా ఒకటి. కూరలు చేసుకోవచ్చు, బాగుంటుంది, మాడిపోదు, మాడిపోకుండా ఉంటుంది అనమాట. ఇట్లా పట్టుకొని ఇది దోశ పిండి. నా కూరలు చేసుకుంటే మందంగా ఉంటుంది కాబట్టి కూర అడుగు అంటుకోదు అనమాట. దీంట్లో ఆవిరి కూడా ఎక్కువ పీల్చుకోదు ఇది. నూనె అంటే నూనె పీల్చుతుంది అనమాట. ఇది వచ్చి కరెంట్ కుక్ పొయ్యి అనమాట. కరెంట్ పొయ్యి ఒక కరెంట్ పొయ్యి ఇది ఎట్లా ఓపెన్ చేయాలి? వచ్చేసింది కరెంట్ పొయ్యి. లీటరు అంటే కేజీ అన్నం పెట్టుకోవచ్చు అనమాట దీన్ని. ఏం కాదులే, కేజీ అన్నం పెట్టచ్చు, ఎక్కడైనా పెట్టుకొని వండుకోవచ్చు అంటే ఇది గ్యాస్ కరెంట్ కుక్కర్ అనమాట. ఇది వచ్చి ఏంది చూద్దాం. నెక్స్ట్ వచ్చి ఏ ఐటమ్స్ చూద్దాం. ఇది కూడా చిల్లు గిన్నెలు, అంటే జల్లి గిన్నెలు అనమాట. స్టీల్ జల్లి గిన్నె బెజ్జాలు అవి నా ఫేస్ బిడ్డ కనిపిస్తుంది కదా దీంట్లో నుంచి. నేను ఆవిరి పెట్టి ఉడికించుకోవచ్చు, ఇలా పెట్టి ఉడికించుకోవచ్చు అనమాట. ఒకేసారి రెండు అయిపోతాయి అనమాట. అంటే ఆవిరి ఉడకబెట్టి దీంట్లో గిన్నె పెట్టుకుంటే ఇది ఇలా పెట్టి ఆవిరి పెట్టి ఉడకియచ్చు అనమాట. రెండు ఒకేసారి అయిపోద్ది అనమాట. కింద అన్నం పెట్టచ్చు, పైన కూరగాయలు ఆలుగడ్డ అలాంటివి ఉడికిచ్చేయి ఉడికించుకోవచ్చు అనమాట. ఈ గిన్నెలో ఉడికిచ్చేయి. ఇది వచ్చేసి కత్తిపీట కొన్నాము. కత్తిపీట బిగియాలి అనమాట. ఇది ఓపెనింగ్లోనే ఉంది, ఇది బిగించుకోవాలి. ఇది బిగించాము. ఇది వచ్చేసి రెండు ప్లాస్టిక్ డబ్బాలు. డైనింగ్ టేబుల్ మీద పచ్చళ్ళు వేసి పెట్టుకోవచ్చు అనమాట. ఈ రెండు పొడి కారం కానీ మళ్ళీ మామిడికాయ పచ్చడి కానీ నిమ్మకాయ పచ్చడి అలా వేసుకొని డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవటానికి బాగున్నాయి కదా.
ఈ రెండు రెండు వచ్చాయన్నమాట. ఇవి మూత కూడా చాలా టైట్గా ఉందన్నమాట. అబ్బో కుదరలేదు. అవును, మూత చాలా టైట్గా ఉంది. నూనె బోను అయినా కూడా ఒలకదు. ప్రయాణాలు చేసేటప్పుడు దీంట్లో కూరలు వేసుకుని పోయినా కూడా అనమాట. టీ టీ కప్పులు పెట్టాం, వద్దులే. ఏమన్నా బంధువులు ఇంటికి వచ్చినప్పుడు వేయటానికని స్టీల్ కప్పు అనమాట. ఇలా ఆరు ప్లేట్లు ఆరు కప్పులు వచ్చాయన్నమాట. ఆరు ప్లేట్లు ఆరు కప్పులు. ఇది వచ్చేసి ఇది వచ్చేసి పప్పు కుక్కర్, పప్పు కుక్కర్ విజిల్స్ లోపల ఉంది. ఎన్ని లీటర్లు అంటే ఐదు లీటర్లది అనమాట. ఇది కేజీ అన్నం ఉడికిద్ది. ఎస్, కేజీ అన్నం బాగుంది. కేజీ అన్నం ఉడికిద్ది అనమాట. ఇది విజిల్స్ ఇక్కడ పెట్టేది అనమాట. ఇది నెక్స్ట్ వచ్చి ఇది ఇదేంటో చూద్దాం. నెక్స్ట్ అబ్బో రైస్ కుక్కర్, రైస్ కుక్కర్ అనమాట. అన్నీ రెడ్ కలర్, నాకు నచ్చిన కలర్స్ వచ్చాయన్నమాట. నాకు ఇష్టమైన కలర్స్. వైరు, కప్పు, ఈ కప్పు తను వండుకోవాలని బియ్యం పోసుకొని. తర్వాత వచ్చేసి జల్లెడ, స్పూను, అన్నం పెట్టుకొని స్టీల్ తెచ్చింది గిన్నె, కరెంట్ కుక్కర్కి స్టీల్ తెచ్చింది అనమాట. మూత, రైస్ కుక్కర్. ఇదే లాస్ట్ బాక్స్ అనమాట. ఇది లాస్ట్ బాక్స్ గ్రైండర్. ఇది బరువుగా ఉందిలే, లే పైకి లేదులే, బాక్స్లో నుంచి రాలేదు. రెండు రో రెండు రాళ్ళది అనమాట గ్రైండర్. చూపిస్తా కండి ఒకసారి రాళ్ళు తీసి. బాగా టైట్గా ఉంది బిగించారు.
వద్దండి, రెండు రాళ్ళు గ్రైండర్ అనమాట. అర కేజీ పప్పు పట్టొచ్చులే, అర కేజీ పప్పు పట్టిద్ది అనమాట. మనం గ్రైండర్ చేసుకోవటానికి బియ్యం బేర్లు అన్నీ కలిపి అరకిలో వేయచ్చు అనమాట మిక్సీ అదే గ్రైండర్. మన ఇంట్లో కావాల్సిన వస్తువులు ఇంతవరకు ఫ్రెండ్స్ ఇవే కొన్నా, ఇంతవరకు కొన్నాము. ఈరోజు ఈరోజు ఇంతవరకు ఫ్రెండ్స్ కొన్నది. నేను కొన్న వస్తువులన్నీ మీకు చూపించాను అనమాట. మాకు ఇంట్లోకి అవసరమైన అన్నీ కొన్నాను, అన్నీ ఓపెన్ చేసి మీకు ఒకటి ఓపెన్ చేసి చూపించాను. ఈ ఈ వీడియో మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు అవసరమైతే మీరు కొన్ని ఇలాగనే కొనుక్కొని కొనండి. Hi friends.